హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను మార్నింగ్ సిక్స్ ఓ క్లాకే లేసానండి. లెగ్స్ అయితే ఫస్ట్ మా వారికి టీ పెట్టి ఇచ్చేసాను. ఇంకా ఈరోజు కోడిగుడ్లు ములక్కాడ వండుదాం అనుకుంటున్నాను. సో గుడ్లు అయితే ఉడికిచ్చేసి పక్కనైతే పెట్టానండి. స్టవ్ మీద బియ్యం కడిగేసి కూడా పెట్టాను. మరి ఇవన్నీ వీడియో ఎందుకు తీయలేదు అంటే ఫోన్ ఛార్జింగ్ లేదు. సో ఫోన్ ఛార్జింగ్లో పెట్టి టైం వేస్ట్ ఎందుకని పనులు అయితే పూర్తి చేశానండి. సో మిగతా వ్లాగ్ అయితే వీడియో తీస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, వీడియోని అయితే స్కిప్ చేయొద్దు.
మా వారు మొదటిసారి జెప్టో ఉపయోగించి కూరగాయలు, అలాగే ఇంట్లోకి కావాల్సిన కిరాణా సరుకులు, బియ్యము అన్నీ అయితే జెప్టో నుంచి అయితే తీ తెప్పించారండి. ఇలా టమాటాలు, ఇంకా కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఆన్లైన్లో పెడితే మనకి ఇంటికి అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇలాగ నెట్ కవర్ ఉంటుంది కదా, దాంట్లో అయితే ప్యాకింగ్ వచ్చిందండి. హాఫ్ కేజీ లెవెన్ రూపీస్ అంట టమాటాలు. ఇంకా నేనైతే ఈరోజు ములక్కాడ టమాటా ఇగురైతే పెడదాం, అది పులుసు అయితే పెడదాం అనుకుంటున్నాను. అందుకోసం అయితే ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నానండి మార్నింగేని. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కల కిందని. ఇలా ఈ స్ట్రైనర్లో వేసి వాష్ చేసుకుని పక్కన పెట్టుకుంటాను. ఇదిగో ఒక పక్కనైతే మాత్రము స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టాను కదా, అన్నాన్ని చూసుకుంటూనే మరో పక్కనైతే నేను వంటకైతే రెడీ చేస్తున్నాను. ఈరోజు కోడిగుడ్లు ములక్కాడ పులుసు అయితే వండుతానండి. ఇదిగో అన్నం అయితే ఉడికిపోయింది. అన్నాన్ని అయితే ఫస్ట్ వాష్ చేసుకుని తర్వాత అయితే నేను కూరగాయలు అయితే కట్ చేసుకుంటానండి. ఈ డ్రెస్లో నువ్వు చాలా బాగున్నావు భవాని అనేసి నిన్న చాలా కామెంట్స్ అయితే వచ్చాయండి. నిన్న ఫుడ్ ఈటింగ్ వీడియో చేస్తూ అప్పుడు ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను కదా, సో దానికైతే ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నావు ఏంటి అని చాలామంది కామెంట్ పెట్టారు. అండ్ ఈ డ్రెస్లో బాగున్నావు అన్నారు. ఇది ఫ్రాక్ టైప్ అయితే తీసుకున్నానండి, చాలా బాగుంది. ఆల్రెడీ వాష్ కూడా చేసేసాను, మొన్న హ్యాండ్ వాష్ చేశాను. ఈరోజు నేను బ్లడ్ టెస్ట్కి వెళ్దాం అనుకుంటున్నానండి. అందుకనేసి అసలు ఏమీ తినలేదు, అసలు నోట్లో కూడా ఏమీ వేసుకోలేదు. కంప్లీట్ ఫాస్టింగ్ ఉండాలని చెప్పారు. సో ఇంకా నేను పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించేసిన తర్వాత బ్లడ్ టెస్ట్ అవి చేయించుకుని వచ్చి అప్పుడైతే ఏమన్నా తినాలి. కానీ వాటర్ తాగొచ్చు అన్నారు, థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకోవచ్చు అన్నారు. సో అందుకనేసి నేను వాటర్ తాగేసి థైరాయిడ్ ట్యాబ్లెట్ కూడా వేసుకున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రం ఉప్మా చేద్దాం అనుకున్నాను. ఉప్మా మళ్ళీ మేము బ్లడ్ టెస్ట్లకి వెళ్ళి వచ్చి తినాలి అంటే చల్లారిపోయిన ఉప్మా తినలేము. ఇంకా అందుకనేసి నేను పిల్లలిద్దరికీ కడుపు నిండా ఉంటుందిలే అనేసి రాగి జావ అయితే కాస్తున్నానండి. రాగి జావకి పిండి అయితే నేను బాగా వాటర్లో మిక్స్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. రైస్ అయితే ఇందాక వార్చాను కదా, దాన్ని అయితే తీసుకొచ్చి ఆ థర్మాకోల్ బాక్స్లో అయితే పెట్టేశానండి. స్టవ్ మీద ఇందాక నేను వేడి నీళ్ళు పెట్టుకున్నాను కదండి, ఆ వేడి నీళ్ళు మరిగిన తర్వాత ఈ రాగి పిండిని వాటర్లో మిక్స్ చేసుకుని ఉంచుకున్నాను కదా, దాన్ని తీసుకొచ్చి వాటర్లో వేసేసి చక్కగా రాగి పిండిని ఒక పొంగు వచ్చే వరకు పొంగించుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ రాగి జావా ప్రాసెస్ చాలాసార్లు చూపించాను కాబట్టి ఇంకా నేను మీకు జూమ్లో అయితే ఇది చూపించట్లేదు, వాయిస్ ఓవర్లో అయితే చెప్పేస్తున్నానండి.
వాటర్ మరిగేటప్పుడే మనము ఉప్పు కూడా వేసుకోవచ్చు. నేను అప్పుడు వేయడం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడైతే వేసాను అనమాట. ఇంకా రాగి జావ మరుగుతుందండి. ఈ లోపల నేను కూరకి రెడీ చేసుకుంటున్నాను. ఈ రోజైతే కూర నేను చెప్పాను కదా, ములక్కాడ టమాటా కోడిగుడ్లు పులుసు అయితే పెడుతున్నానండి. చాలా రోజులయ్యిందండి నేను పులుసు కూర తిని, అందుకనేసి ఇంకా మా వారు కోడిగుడ్లు వేసి పులుసు పెట్టు ములక్కాడ అనేసి అన్నారు. ఇంకా అందుకు నేను ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాను కదా. ఈ మధ్యకాలంలో ఈ న్యూస్ బాగా చెప్ వినిపిస్తుంది అనమాట. ఏంటంటే చింతపండు పులుసు ఎక్కువగా తినకూడదు, అది హెల్త్కి మంచిది కాదు అనేసి. అసలు ఒక్కటేంటి ప్రతీది హెల్త్కి మంచిది కాదనే అంటున్నారు. ఇంకా ఏది తినకపోయి ఇంకెలా బ్రతుకుతారో నాకు ఏం అర్థం కావట్లేదండి. పాలు తాగుదాము అంటే పాలు యూరియాతో తయారు చేస్తున్నారు, పాలు తాగకూడదు అని చెప్తున్నారు. కోడిగుడ్లు చికెను మటన్ తిందాము అంటే వాటికి హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇచ్చేస్తున్నారు, అవి తినకూడదు, గుడ్లు కూడా హెల్దీ కాదు అని చెప్తున్నారు. ఇంకా ఇవేంటమ్మా మటన్ తిందామంటే మటన్ ఎక్కువ ఫ్యాట్ పట్టేస్తుంది, మటను తినకూడదు, రెడ్ మీట్ అంత మంచిది కాదు అని చెప్తున్నారు. ఇంకా ఇంకేంటి పెరుగు, పెరుగు కూడా యూరియాతోటి ఆ కెమికల్స్తో ఈ కెమికల్స్తో తయారు చేస్తున్నారు. మనం చూసే పెరుగు వాసన మంచిగా వచ్చినా అది పెరుగు కాదు మీరు తినేది అంటున్నారు. ఇంకా కూల్ డ్రింక్స్ అంటే సాఫ్ట్ డ్రింక్స్ అనగా లేకపోతే నార్మల్ బయట దొరికే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఫుడ్, ఇవన్నీ ఎలాగో అన్హెల్దీ అనేసి మనకు ముందు నుంచే తెలుసు. కానీ ఇప్పుడు ఇంట్లో మనం చేసుకునే ఈ ఫుడ్లో కూడా చింతపండు మంచిది కాదంటారు, పాలు బయట గేదెల నుంచి ఆవుల నుంచి దొరికే పాలకి హార్మోనల్ ఇంజెక్షన్స్ అంటున్నారు. ఇలా ఇవన్నీ మంచిది కాదు మంచిది కాదు అన్నది ఎక్కువగా మనము వింటున్నాం కదండి. సో ఫైనల్గా ఇవన్నీ విని విని నేనైతే ఇంకా ఆలోచించడం పూర్తిగా మానేశానండి. ఫైనల్గా ఒక్క డెసిషన్కి అయితే వచ్చాను. అదే నేను మీతో మొన్నటి నుంచి చెప్పాలి, ఈ టాపిక్ కోసం మాట్లాడాలి అని అనుకుంటున్నాను. అది ఏంటి అంటే, నేను నాకు ఎలాగో బయట ఫుడ్ ఎక్కువగా తినే అలవాటు లేదు. చాలా చాలా రేర్గా నేను బయట ఫుడ్ అయితే తింటాను. నాకై నాకు ఏ అయితే అలవాట్లు ఉన్నాయో నా పిల్లలకు కూడా నేను అవే అలవాట్లు చేశానండి. నేను మీరు నమ్ముతారా, నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటికీ నేను మ్యాగీ కానీ నూడిల్స్ కానీ పాస్తా కానీ ఎప్పుడు టేస్టే చేయలేదండి. మీలో ఎవరైనా ఇలాగ మ్యాగీ కానీ పాస్తా కానీ ఎప్పుడు తినని వాళ్ళు ఉంటే కనుక కామెంట్ చేయండి. క్రాంతి వ్లాగర్ యూట్యూబర్ ఉంటారు కదండి, తను ఇలాగ మ్యాగీ అసలు మంచిది కాదు, చాలా అన్హెల్దీ అనేసి చెప్పి ఒక వీడియో అయితే పెట్టారు. తను సాఫ్ట్ డ్రింక్స్ పైన కూడా వాళ్ళ వీడియో అయితే పెట్టారనమాట. అయితే అందులో కూడా చాలామంది కామెంట్ పెట్టారు, నేను పుట్టినప్పటి నుంచి ఇప్పుడు వచ్చి మ్యాగీయే తినలేదు, అమ్మో మ్యాగీ ఇంత అన్హెల్దీనా, ఇక్కడ నుంచి మేము మ్యాగీ తినడం మానేస్తాము అని ఇలాగ కామెంట్స్ పెట్టారనమాట. నేను ఆ వీడియో చూసినప్పుడు అసలు నేను మ్యాగీ టేస్ట్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు అని నేను అనుకున్నానండి. సో ఫైనల్గా ఏది తిందాము అన్నా ప్రతీది కల్తీ అయిపోతుంది అంటున్నారు. ఈ కూరగాయలు ఇవి అయితే చాలా ఎక్కువగా కడగాలి, దానిపైన పెస్టిసైడ్స్ ఉంటాయి అని ఇలా చెప్తున్నారు. కాబట్టి ఇక నేను ఫైనల్గా ఈ ఫుడ్ విషయంలో ఎవరిది ఏది వినాలి అని అనుకోలేదండి. నేను ఒక్కటే Follow అవుదామనేసి అనుకుంటున్నాను. అది ఏంటి అంటే, ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఏంటి, మా నానమ్మ వాళ్ళు ఏంటి, మా అమ్మ వాళ్ళు ఏంటి, మా అత్తయ్య వాళ్ళు ఏంటి, వాళ్ళు ఎప్పుడు ఒకే టైప్ ఆఫ్ ఫుడ్ని తింటారు. నేను నా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఎలాంటి ఫుడ్ అయితే తిన్నానో, ఎలా అయితే మా అమ్మ వంటలు చేస్తుందో అదే నాకు అలవాటు అయ్యిందనమాట. నాకు బయట ఫుడ్ అలవాటు లేదు. అలాగే మా ఇంట్లో మా అమ్మ వాళ్ళు ఏవైతే వంటలు చిన్నప్పటి నుంచి చేసిందో అమ్మ, అవే ఫుడ్లు నేను ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నాను కదా. సో అమ్మ వాళ్ళు బాగానే ఉన్నారు, అత్తయ్య వాళ్ళు బాగానే ఉన్నారు. సో ఈ ఫుడ్ ఐటమ్స్ మన బాడీకి అవి అలవాటు పడిపోయి ఉంటాయి కాబట్టి మనము ఎవరెవరో చెప్పిన రకరకాల మాటలు వినకుండా మనకి ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళు Follow అవుతున్న ఫుడ్ ఐటమ్స్ని అలాగే వాళ్ళు వండే విధానాన్ని మనం అలవాటు చేసుకుని అవే తిన్నామనుకో హెల్తీగా ఉంటాము. అలాగే నేను వెయిట్ కోసము ఓవర్ వెయిట్ అయిపోతున్నాము అనేసి ఇలాగ డైట్లు కూడా నేను ఎప్పుడూ చేయాలని అనుకోనండి. ఎందుకంటే అన్నీ తినాలి, ఉన్నంతకాలం చక్కగా నోరు కట్టుకోకుండా చక్కగా అన్నీ తినాలి, దానికి తగ్గ పని కూడా మనం ఇంట్లో చేసుకోవాలని అనుకుంటాను. నేను అందుకేనండి ఫుడ్ని కడుపు నిండా తినేస్తానండి. అన్నమైనా కూరైనా ఏదైనా ఫుల్గా తింటాను, టిఫిన్ అయినా కూడాని కడుపు నిండా తింటాను. అలాగే బద్దకిచ్చకుండా ఇంట్లో నా పనులన్నీ నేను చేసుకుంటాను. ఈ మధ్యకాలంలో అయితే వాకింగ్ కూడా వెళ్తున్నాను అనమాట. సో నేను ఇంకా ఫైనల్గా ఇదే డిసైడ్ అయ్యాను. మన అమ్మ వాళ్ళకి ఏమి కానప్పుడు, అత్తయ్య వాళ్ళకి ఏమి కానప్పుడు ఇలాంటి ఫుడ్ వాళ్ళు తింటున్నారు, బాగానే ఉన్నారు కదా, సో నేను అవే ఫుడ్లు తీసుకుందాము. కొత్త కొత్తగా బయటికి వెళ్ళిపోయి ఆ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో రకరకాల ఫుడ్లు ఏం తినకుండా మనకి రెగ్యులర్గా అలవాటు ఉన్న ఫుడ్నే తిందాము. నేను తినే ఫుడ్ ఐటమ్స్నే నా పిల్లలకు కూడా అలవాటు చేద్దామని అనుకుంటున్నాను. కాకపోతే మనం ఇప్పుడు తినే ఈ ఫుడ్లో కొంచెం కేర్ తీసుకోవడం బెస్ట్ అనమాట. అంటే వాటిని నీట్గా వాష్ చేసుకోవడము ఇలాగా మనము మెయింటైన్ చేస్తే సరిపోతుంది. ఇంకా వాళ్ళు చెప్పిన వీళ్ళు చెప్పినవి అని ఫుల్ కన్ఫ్యూజ్ అవ్వడం ఎందుకురా బాబు అని నాకు అయితే అనిపిస్తుందండి. ఇక పాలు అంటారా, పాలు అయితే నేను చాలా వరకు తగ్గించేసానండి. పిల్లలకి ఇవ్వడం ఏంటి, నేను తాగడం ఏంటి. సో పాలు మెయిన్గా ఇచ్చేది మనము కాల్షియం కోసం కాబట్టి దానికి ఆల్టర్నేట్ కింద రాగి జావ లాంటిది ఇవ్వడము, ఇంకా కాల్షియం ఎక్కువగా దొరికే ఫుడ్ ఐటమ్స్ ఏంటో చూసుకుని అలాంటివి అయితే నేచర్ నుంచి వచ్చే ఫుడ్ని పిల్లలకైతే పెడదామనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఫుడ్ విషయంలో నేను తీసుకున్న నిర్ణయం అయితే ఇదండి. ఇంకా ఇదిగోండి పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ కింద రాగి జావ ఇచ్చేసాను. వాళ్ళనైతే ఇంకా స్కూల్కి అయితే పంపించేస్తున్నాను.
నాకు ఇంట్లో పనులు అయితే ఎయిట్ ఓ క్లాక్ కల్లా కంప్లీట్ అయిపోయిందండి వంట పని అదిని. షానునైతే మా వారు స్కూల్కి తీసుకెళ్లారు. ఇప్పుడు మనునైతే స్కూల్కి తీసుకెళ్ళాలి. మనుని స్కూల్లో దింపేసి నేను ఇంకోటి డాక్టర్ నాకు బ్లడ్ టెస్టులు రాసిచ్చారు కదా, థైరాయిడ్ ఒకటి కొలెస్ట్రాల్ ఒకటిని, అవి ఫాస్టింగ్లో ఇవ్వాలంటాను నేను. అందుకనేసి మార్నింగ్ నుంచి ఫుడ్ ఏమి తీసుకోలేదు. ఇంకా బ్లడ్ ఇచ్చేసి వచ్చి అప్పుడు నేను ఏమన్నా టిఫిన్ చేసుకుని తినాలి. సో ఇప్పుడు మను తీసుకుని కిందకైతే వెళ్తున్నానండి. మా వారు కిందకు వచ్చేస్తారు షానుని దింపేసి. చిన్నది పట్టుకోమా, బ్లడ్ టెస్ట్కి వెళ్ళి వచ్చిన తర్వాత మాట్లాడతాను.
నేను ఎప్పుడు బ్లడ్ టెస్ట్లు విజయ్ డయాగ్నోస్టిక్లోనే చేయించుకుంటాను. ఎందుకంటే ఇక్కడ మాకు సీజీహెచ్ఎస్ కార్డుకి మాకు తక్కువ రేటుకి అయితే బ్లడ్ టెస్ట్లు అయిపోతాయి అనమాట. అంటే నార్మల్గా మనకి బ్లడ్ టెస్ట్ థైరాయిడ్కి సిక్స్ ఫిఫ్టీ ఉంటే మాకు టూ హండ్రెడ్కి అయితే ఇక్కడ అయిపోతుందండి. తర్వాత టూ హండ్రెడ్ మేము బిల్ తీసుకుని ఆఫీస్లో అప్లై చేసుకుంటే మాకు ఆ బిల్ కూడా వస్తుంది అనమాట. మా వారు మాకు హెల్త్ ఇన్సూరెన్స్లు ఇలాంటివి ఏమి ఉండవండి, మాకు రైల్వే కాబట్టి సీజీహెచ్ఎస్ కార్డు ఉంటుంది. దానికి ఎవ్రీ మంత్ మనకి ఒక వెయ్యి రూపాయలు అలాగా కట్ అవుతుంది అనమాట. మనం చూపించుకున్నా చూపించుకోకపోయినా వెయ్యి రూపాయలు అయితే కట్ అవుతుంది. ఇలా నేను ఎప్పుడో త్రీ మంత్స్కి ఒకసారి అలా వెళ్తాం కదా, లేకపోతే ఏమైనా హెల్త్ బాగోలేనప్పుడు హాస్పిటల్కి వెళ్తాం కదా, అప్పుడైతే యూటిలైజ్ చేసుకుంటాము ఆ కార్డ్ని. అందుకనే ఇంకా మాకు స్పెషల్గా ఇలాగా హెల్త్ ఇన్సూరెన్స్లు ఇవైతే ఏమీ తీసుకోమండి. ఇంకా నేనైతే బ్లడ్ ఇచ్చేసి ఇంటికైతే వచ్చేసాను. మా వారైతే ఇంకా టిఫిన్ అవి తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఎర్నోక ఉప్మా అయితే చేశానండి మా కోసం. టిఫిను తినేసాము. ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా ఇంట్లో మిగతా పనులు అయితే పూర్తి చేసుకుంటున్నాను. మళ్ళీ త్వరగా ఎడిటింగ్లో కూర్చోవాలి, చాలా ఎడిటింగ్ పని కూడా ఉంది నాకైతేని. ఇంకా నేను ఈ విషయం చెప్తున్నాను కదా, నేను ప్రతి చిన్నదానికి చాలా గ్రాటిట్యూడ్తో ఉంటానండి. అంటే నాకు ఎవరైనా ఒక చిన్న హెల్ప్ చేసినా, లేకపోతే నేను ఎవరి ద్వారానైనా ఒక హెల్ప్ని ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ పొందినా నేను చాలా గ్రాటిట్యూడ్గా ఉంటానన్నమాట. అలాగే ఇప్పుడు నేనున్న ఈ పొజిషన్ బట్టి కూడా నేను దేవుడికి చాలా గ్రాటిట్యూడ్తో ఎంతో కృతజ్ఞతగా ఉంటానండి. నాకు ప్రతి దానికి థ్యాంక్ఫుల్గా ఫీల్ అవ్వడం అన్నది చాలా అలవాటు అనమాట. నేను చాలాసార్లు మా వారితో చెప్పాను, అలాగే నేను దేవుడికి స్పెషల్గా థ్యాంక్స్లు కూడా చెప్తూ ఉంటాను. అది ఏంటి అంటే, నా హస్బెండ్కి గవర్నమెంట్ జాబ్ అవ్వడము, మాకు ఏదైనా ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఆ దేవుడి దయ వల్ల ఆ సీజీహెచ్ఎస్ కార్డు ఉండడము, సడన్గా మేము ఏమైనా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చినా, లేకపోతే మనుకి హెల్త్ బాగోలేనప్పుడు ఇలా హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పుడు, మావయ్య గారికి కాల్ ఆపరేషన్ అప్పుడు ఇలా మాకు చాలా డబ్బులు ఖర్చు అయిపోతుంది కదా నార్మల్గా మా వారికి ఈ కార్డు లేకపోతేని. సో అందుకు మాకు ఈ కార్డు ఉండడం ఏంటి, ఇప్పుడు ఆపరేషన్కి ఎంత ఖర్చు అయినా మాకు ఆ గవర్నమెంటే పే చేసుకున్నదనమాట. తర్వాత ఏంటంటే మనము చేతికి కొంచెం పై పైన ఖర్చులు అవుతాయండి. ఇప్పుడు సపోజ్ మావయ్య గారికి ఆపరేషన్ చేయించామనుకో, ఆ ఆపరేషన్కి రెండు లక్షలు మూడు లక్షలు వాళ్ళు ఛార్జ్ చేస్తారు కదా, అవి సీజీహెచ్ఎస్ ఆ హాస్పిటల్కి వెళ్ళిపోతాయి అనమాట, గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ చేస్తుంది. కాకపోతే మాకు మళ్ళీ పైన చేతుల్లో నుంచి డబ్బులు ఒక యాభై అరవై వేలు అలాగే మనకి ఖర్చు అవుతాయి అనమాట. పోనీ మనకి అదృష్టం కొద్దీ ఆ కార్డు ఉండడము ఇంత సేవ్ అయ్యింది కదా అనేసి నేను రిపీటెడ్గా గ్రాటిట్యూడ్తో thanks చెప్పుకుంటూ ఉంటానండి. నాకు చాలా గౌరవం అనమాట మా హస్బెండ్ జాబ్ ఏంటి, ఇండియన్ రైల్వే అంటే నాకు చాలా గౌరవంగా ఉంటుంది. ఎందుకంటే అదే మాకు ఈనాడు ఫుడ్ పెడుతుంది అన్న గ్రాటిట్యూడ్ని నేను ఎప్పుడు చూపించుకుంటూ ఉంటాను. ఇప్పుడు చాలామందికి ఇలాంటి ఫెసిలిటీస్ ఉండవు కదండి. ప్రైవేట్ కంపెనీలో చేసినా మీకు హెల్త్ ఇన్సూరెన్స్ లాంటివి ఉంటాయి. లేదు అనుకోండి, ఒకవేళ మీకు అంత పెద్ద పెద్ద ఉద్యోగాలు కాదు, లేకపోతే మేము ఉద్యోగం చేస్తున్నాం కానీ ఇలాంటి కంపెనీ కార్డులు మాకు ఇవ్వలేదు అనుకున్నప్పుడు ఒక చిన్న హెల్త్ ఇన్సూరెన్స్ అయినా తీసుకుంటే మీకు బెస్ట్ అనమాట. ఎందుకంటే ఈరోజు రేపు చిన్న చిన్న ప్రాబ్లమ్స్కే మనకి లక్షలతో అయిపోతుంది. సో తక్కువ ప్లానింగ్తో అంటే మంత్లీ ఇంత తక్కువ బడ్జెట్ని ప్లే చేసుకునేలాగా పే చేసేలాగా ఏమైనా చిన్న హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే అది మీకు హెల్ప్ అవుతుందనమాట. నేనైతే మాత్రము మాకు ఈ సీజీహెచ్ఎస్ కార్డు ఉండడము చాలా గ్రాటిట్యూడ్తో ఫీల్ అవుతానండి. నిజంగా అది మమ్మల్ని చాలా కష్ట సమయాల్లో ఆదుకుందనే చెప్తాను నేను. ఒకానొక టైంలో చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉండేవాళ్ళము, మనీ సరిపోక ఇబ్బంది పడుతున్న టైంలో మావయ్య గారికి అలా హెల్త్ ప్రాబ్లం రావడము, అప్పుడు మాకు ఈ కార్డు చాలా హెల్ప్ అయిందనమాట. నేను ఎప్పుడూ ఇలా ఈ సీజీహెచ్ఎస్ కార్డుకి రైల్వేకి గ్రాటిట్యూడ్తోనే థ్యాంక్ఫుల్గానే ఉంటానండి. సో తర్వాత అయితే not only ఈ కార్డ్ అనే చెప్పనండి, నాకు ఎవరైనా ఒక చిన్న హెల్ప్ చేసినా, ప్రేమగా ఒక్క మాట మాట్లాడినా కూడా నేను వాళ్ళకి చాలా గ్రాటిట్యూడ్తోనే ఉంటాను. అండ్ నేను మీకు చాలాసార్లు చెప్పానండి, నాకు మీరు మీరు డైరెక్ట్గా వచ్చి హెల్ప్ చేయకపోయినా నాకు మీ వీడియోలు, మీరు నా వీడియోలు చూడడము నాకు మీ ద్వారా ఒక రూపాయి వస్తుంది కదా, నేను అందుకు కూడా నేను మీ అందరికీ చాలా థ్యాంక్ఫుల్గా ఫీల్ అవుతానండి. ఇదే విషయాన్ని నేను చాలాసార్లు చెప్పాను. నాకు మీరంతా చాలా స్పెషల్ అనేసి అనిపిస్తుంది అనమాట. ఇంకైతే నేను ఇంటికి వచ్చిన తర్వాత గిన్నెలు తోమేశానండి. ఇంకా స్నానం చేయడానికి వెళ్తున్నాను. అందుకనేసి నేను తలకైతే నూనె పెట్టుకుంటున్నాను అనమాట. నిన్న మేకప్ ఆర్టిస్ట్ వచ్చారు కదండి, తను నాకు తలకి ఇలాగా దాన్ని ఏమంటారు క్రింప్స్ అవి చేసి కొంచెము గ్యాప్స్ ఉన్నాయి అనేసి బ్లాక్ కలర్ స్ప్రే అయితే వేశారు. హెడ్ బాత్ చేసేసేయండి మీరు రేపు అనేసి అన్నారు. కానీ ఇప్పుడు నాకు హెడ్ బాత్ చేయాలన్న ఇంట్రెస్ట్ లేదండి. ఎందుకంటే నాకు ఇప్పుడు చాలా రిలాక్స్డ్గా ఉంది, తలనొప్పి అవి ఏమీ లేదు. ఇప్పుడు మళ్ళీ తలస్నానం చేసి మళ్ళీ తలనొప్పి వచ్చినట్టు చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకనేసి నేను తలకి చాలా ఫుల్గా నూనె అయితే పెట్టేస్తున్నాను. ఏంటి భవాని ఎప్పుడు చూసినా నూనె పెట్టేసి జిడ్డు కారుతూ ఉంటావని కొంతమంది కామెంట్ చేస్తారండి. నాకు నూనెకి ఒక పెద్ద సంబంధమే ఉందని చెప్పాలి. నన్ను నూనె తలనొప్పి రాకుండా కాపాడుతూ ఉంటుందండి నాకు. అందుకనేసి నూనె ఫుల్గా పూసేస్తూ ఉంటాను. ఒక్క తలనే కాదు, కాళ్ళకి, చేతులకి, ముఖానికి, పిల్లలు ఖాళీగా దొరికితే పిల్లలకు కూడా ఒంటికి నూనె రాసేస్తూ ఉంటానండి. అందుకే మా ఇంట్లో కొబ్బరి నూనె లీటర్లు లీటర్లు అయిపోతూ ఉంటాయి. అత్తయ్య గారికి కుదిరితే అత్తయ్య గారు ఒక్కొక్క రెండు లీటర్ల బాటిల్ పంపిస్తారు, లేదు అంటే అమ్మ కూడా ఆడిచ్చి ఇస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు నూనె అయిపోయిందండి. ఇంకా అమ్మకి చెప్పాలి కొబ్బరి నూనె ఆడిచ్చి ఉంచమనేసి. ఇంకా కొంచెం ఉంటే దాన్ని ఒక డబ్బాలోకి అయితే వేసేసాను. ఈ చల్లదనానికి ఆ నూనె గడ్డ కట్టేస్తుందండి బాబా అస్తమానును. ఇంకైతే ఇదిగోండి తల అయితే నూనె రాసేసుకున్నాను, జడ బిగ్గ వేసేసుకుని నేను స్నానం చేసేసి వస్తాను.
నేనైతే ఫ్రెష్ అయిపోయిన తర్వాత వీడియో ఎడిటింగ్ అవి చేసుకున్నానండి. షానుని మనుని స్కూల్ నుంచి కూడా తీసుకుని వచ్చేసాను. ఇప్పుడైతే మాత్రం నేను నా చిన్నప్పుడు నేను చాలా ఇష్టంగా తినే ఒక రెసిపీ అయితే ట్రై చేయబోతున్నాను. మీరు కూడా చాలామంది తినే ఉంటారు. ఇప్పుడు చాలామంది దీనికి తిన్నాము అని కనెక్ట్ అవుతారని నేను అనుకుంటున్నాను. నేను చిన్నప్పటి నుంచి కొత్తపల్లి సుబ్బారాయుడు మున్సిపల్ హై స్కూల్లోనే చదువుకున్నానండి. మా స్కూల్ పక్కనే ఒక పెద్ద ఆవిడ ఇలాగ ఉసిరికాయలు ఉప్పులో నానబెట్టి ఒక్కొక్క ఉసిరికాయ రూపాయి, అర్ధ రూపాయి అలాగ అమ్ముతూ ఉండేవారు అనమాట, సైజులు బట్టి. నేను ఇంటర్వెల్ అవుతూ ఉంటుంది కదండి, ఆ ఇంటర్వెల్లో నేను బయటకు వచ్చి ఒక్కొక్క ఉసిరికాయ అలాగా కొనుక్కుంటూ ఉండేదాన్ని అనమాట. మా నాన్న ఐస్ క్రీమ్ అమ్ముతూ ఉండేవారు కదండి. సో మా నాన్న మా స్కూల్ దగ్గరికి కరెక్ట్గా మాకు లెవెన్ ఆ టైంకి ఇంటర్వెల్ అవుతుంది కదా, ఆ బెల్ టైంకి మా నాన్న స్కూల్ దగ్గరికి వచ్చి బండితోటి నుంచునేవారు. అప్పుడు నాన్నకి నేను కాసేపు ఐస్ క్రీమ్ గొట్టాలు అందించడంలో హెల్ప్ చేస్తూ ఉండేదాన్ని. అలా మాకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మాత్రమే ఇంటర్వెల్ ఉంటుంది కదండి. ఆ ఫైవ్ టు టెన్ మినిట్స్ నాన్నకి స్కూల్ దగ్గర హెల్ప్ చేశాను అనుకో, అంటే నా స్కూల్లో ఫ్రెండ్స్ అంతా నాన్న దగ్గరికి ఐస్ క్రీమ్ కొనుక్కోవడానికి వస్తారు కదా, అప్పుడు నాన్నకి నేను ఐస్ క్రీమ్ గొట్టాలు అందిస్తూ ఉంటే నాన్న అందులో ఐస్ క్రీమ్ కూరి పిల్లలకి ఇస్తూ ఉండేవారు. వాళ్ళు ఇచ్చిన డబ్బులు అవి లెక్క చూసుకుని మళ్ళీ నాన్నకి అవి ఇస్తే నేను నాన్నకి హెల్ప్ చేసినందుకు నాన్న నాకు బెల్ అయిపోతుంది అనగా ఒక రూపాయి కానీ రెండు రూపాయలు కానీ డబ్బులు ఇచ్చేవారండి. అప్పుడు నేను ఆ పక్కనే ఉన్న బడ్డీ షాప్ దగ్గరికి వెళ్ళి ఒక ఉసిరికాయ కొనుక్కునేదాన్ని, లేకపోతే సీమ చింతకాయలను ఉండేవండి, ఆ సీమ చింతకాయలు కొనుక్కునేదాన్ని, లేకపోతే ఉడకపెట్టేసిన దాన్ని ఏమంటారు స్వీట్ పొటాటోస్ అమ్మేవారు, అవి కానీ కొనుక్కుని నేను క్లాస్ రూమ్కి తీసుకెళ్ళిపోయి ఖాళీ ఉన్న టైంలో తింటూ ఉండేదాన్ని అనమాట. ఇవి నాకు చాలా స్వీట్ మెమరీస్ అండి. అసలు నేను చిలగడ దుంపలు ఎన్నేసి తినేసేదాన్నో స్కూల్ దగ్గర, అసలు వడిపెట్టి నవ్వులేసేదాన్ని. అలాగే ఉసిరికాయలు అయితే తినేసి ఒక గ్లాస్ నీళ్ళు తాగేదాన్ని, ఎంత టేస్టీగానో అనిపించేవి అనమాట. సీమ చింతకాయలు అయితే ఇంకా లెక్కలేదు. ఒకసారి అయితే నేను ఒక దొంగతనం కూడా చేశానండి స్కూల్లో ఉన్నప్పుడు. నాకేమో సీమ చింతకాయలు బాగా తినాలనిపించేది. మా నాన్నేమో రోజు రాకపోతే నాకు వాళ్ళు చెట్టు నుంచి ఫ్రెష్గా కోసారు. మా స్కూల్ పక్కనే పెద్ద చీమ చింతకాయ చెట్టు ఉండేదనమాట. అప్పుడు నేను ఏదో కొనుక్కుంటాకి వెళ్ళినట్టు వెళ్ళి కొన్ని సేమ్ చింతకాయలు తీసుకుని వాళ్ళ దగ్గర తినేసానండి. అది నాకు ఇప్పటికీ చిచ్చి ఆ రోజు నేను ఎందుకు అలాగా ఆ చింతకాయని అలా తిన్నాను, దొంగ దొంగతనంగా తిన్నాను కదా అన్న ఫీలింగ్ ఉంటుంది. బట్ అదొక మెమొరీ, చిన్నప్పుడు నేను చేసిన ఒక దొంగతనం ఏమన్నా ఉంది అంటే అదొకటే, సీమ చింతకాయ తిన్నానండి షాప్ వాళ్ళని అడగకుండాని. సో ఇంకా ఈ రోజైతే నేను ఉసిరికాయలు అయితే మొన్న సంత నుంచి తీసుకొచ్చాను కదా, అవి ఉప్పులో అయితే నానబెట్టాను అనమాట. పసుపును ఉప్పు ఇంకా దాన్ని ఏమంటారు పచ్చిమిరపకాయలు వేసి అయితే నానబెట్టానండి. త్రీ డేస్ నానిన తర్వాత తింటాను. అప్పుడు ఎలా ఉందో మీకైతే నేను షూర్గా చెప్తాను.
ఇప్పుడైతే మాత్రము పిల్లల్ని స్టడీ అవరండి ఫైవ్ టు సిక్స్. ఈ రోజైతే నేను పిల్లల చేత ఇంగ్లీష్ డిక్టేషన్ రాయిపిస్తున్నాను. రోజు అబాకస్ చేయించేదాన్ని కదా, ఈరోజు షాను ముందుగానే అబాకస్ చేసేసింది. అందుకనేసి ఇప్పుడు నేను పిల్లలకి ఇంగ్లీష్ అయితే డిక్టేషన్ పెడుతున్నాను. ఇలా నేను ప్రతిరోజు five to six one hour అయితే పిల్లల్ని చదివిస్తానండి. చదివించేటప్పుడు ఒక్కొక్క రోజు అబాకస్ చేపిస్తాను, ఒక్కొక్క రోజు ఇంగ్లీష్ చదివిస్తాను, ఒకరోజు జనరల్ నాలెడ్జ్ చదివిస్తాను. ఇలా నాకు నచ్చినట్టు ఈరోజు ఏం చదివించాలన్నది ముందుగానే ప్రిపేర్డ్ అయ్యి దానికి తగ్గట్టుగా వాళ్ళని అయితే చదివిస్తూ ఉంటానన్నమాట. ఇంక ఈ రోజైతే పిల్లలకి డిక్టేషన్ పెట్టానండి. ఆ పదాలు వాళ్ళు రాస్తున్నారు. తర్వాత నేను కరెక్షన్ అవి చేసేసరికి సిక్స్ అయితే అయిపోయిందనమాట.
టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అయ్యిందండి. ఇప్పుడు పిల్లలిద్దరిని తీసుకుని నేను కరాటే గ్రౌండ్కి అయితే వెళ్తాను. మా వారు నేను రావడం లేట్ అవుతుంది, నువ్వు తీసుకెళ్ళిపో అనేసి అన్నారు. అయితే ఇప్పుడు నేను ఒక విషయం అయితే చెప్పాలి. నేను మార్నింగ్ బ్లడ్ టెస్ట్లకి వెళ్ళాను కదా, అదే బ్లడ్ ఇచ్చేసి వచ్చాను కదండి థైరాయిడ్ టెస్ట్కి, కొలెస్ట్రాల్కి. ఆ రిపోర్ట్స్ అయితే మా వారికి వాళ్ళు మెయిల్ పంపించారంట విజయ డయాగ్నోస్టిక్ నుంచి. అయితే నాకు ఆయన వాట్సాప్ చేశారు. మళ్ళీ యాజ్ యూజువల్ అండి, లాస్ట్ టైం ఏదైతే రిపోర్ట్ వచ్చిందో ఇప్పుడు కూడా అలాగే వచ్చినాయి వాల్యూస్ అయితేని. Last time T four values ఎక్కువ వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు కూడా టీ ఫోర్ వాల్యూస్ ఎక్కువ వచ్చినాయి. అలాగే మళ్ళీ కొలెస్ట్రాల్ కూడా ఉంది అనేసి వచ్చిందనమాట. సో లాస్ట్ టైం డాక్టర్ ఏమని చెప్పారు, థైరాయిడ్ కంట్రోల్లో లేకపోతే థైరాయిడ్ పేషెంట్కి మెటబాలిజం స్లో అయిపోయి కొలెస్ట్రాల్ లెవెల్స్ ఇంక్రీజ్ వస్తాయి. సో నీకు అందుకనేసి థైరాయిడ్ పవర్ అయితే పెంచుతున్నాను అనేసి ఎయిటీ ఎయిట్ నుంచి నాకు ఇప్పుడు హండ్రెడ్ ఎంజీ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారనమాట. నేను హండ్రెడ్ ఎంజీ యూజ్ చేస్తున్నాను, బట్ స్టిల్ థైరాయిడ్ లెవెల్స్ ఇంకా ఎక్కువగానే ఉన్నాయండి. అంటే నాకు ట్వెల్వ్ ఉండాల్సింది ఫోర్టీన్ ప్లస్ ఉన్నదనమాట, ఫిఫ్టీన్ వరకు వచ్చేసింది, దగ్గర దగ్గర ఫోర్టీన్ పాయింట్ ఫోర్ అలా వచ్చింది. సో ఈ థైరాయిడ్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల నాకు మళ్ళీ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ మళ్ళీ ఇంక్రీజ్ అయిపోయినాయి. అంటే బార్డర్ లైన్ కొలెస్ట్రాల్కి అయితే వచ్చేసాను. నాకు ఆ రిపోర్ట్ చూసాక ఏంట్రా బాబు ఈ కొలెస్ట్రాల్ ఏంటి నాకు అనేసి అనిపించిందండి. చాలామంది నీకు థైరాయిడ్ వాల్యూస్ ఎంత ఉంటాయి భవాని, అవి వాల్యూస్ ఉన్నాయి ఒకసారి చూపించు అని అడుగుతున్నారు కదా. ఇక్కడ నేను ఇప్పుడు అంటే ఈ రోజు చేసుకున్న టెస్ట్ రిపోర్ట్స్ అయితే ఇక్కడైతే యాడ్ చేస్తున్నానండి. అలాగే కొలెస్ట్రాల్ లెవెల్ ఎంత ఉందన్నది కూడా యాడ్ చేస్తున్నాను. అయితే డాక్టరు లాస్ట్ టైం చెప్పింది చెప్తున్నాను. ఇప్పుడు ఇంకా నేను హాస్పిటల్కి వెళ్ళలేదు. ఆ రిపోర్ట్స్ మా వారు ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ తీసుకొస్తారు. రేపు పొద్దుట నేను హాస్పిటల్కి అయితే వెళ్ళి డాక్టర్కి చూపించుకుని అప్పుడు డాక్టర్ ఏం చెప్పారు అనేది మళ్ళీ చెప్తానండి. లాస్ట్ టైం అన్నది మాత్రం ఇలాగే అన్నారు. నేను త ఇలాగా ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది డాక్టర్, నాకు కొలెస్ట్రాల్ వచ్చేసింది ఏంటి అనేసి అంటే, ఏం భయపడక్కర్లేదు, ఆ కొలెస్ట్రాల్ థైరాయిడ్ వాల్యూస్ ఎక్కువ ఉన్నాయి కదా, నీకు మెటబాలిజం స్లో అయిపోయి నీకు ఆ వాల్యూస్ ఇంక్రీజ్ అయినాయి, మీరు ఈ థైరాయిడ్ పవర్ పెంచుతున్నాను కదా, ఈ ట్యాబ్లెట్స్ని వా వాడుతూనే మీరు వాకింగ్ అవి చెయ్యండి, కంట్రోల్ అయిపోతుంది అన్నారు. సో నేను అప్పటి నుంచి వాకింగ్కి వెళ్తున్నాను. యాక్చువల్లీ నేను న్యూ ఇయర్ నుంచి మార్నింగ్ నైట్ రెండు సార్లు వాకింగ్కి వెళ్దామని అనుకున్నానండి. కాకపోతే చెప్పాను కదా, నాకు ఈ సమ్మర్ స్టార్ట్ అవుతున్నప్పుడు నేరుగా తలకి పైన ఇక్కడ ఫోర్ హెడ్ పైన కళ్ళ దగ్గర సన్ రేస్ వచ్చి పడ్డాయి అంటే ఇక్కడ తల నరాల్లో బాధలు వచ్చేస్తాయి అనమాట. అందుకనేసి నేను పగలు వాకింగ్ అయితే మానేశానండి. అందుకు ఈవినింగ్ అయితే వెళ్తున్నాను అనమాట వాకింగ్కి. అయితే వాకింగ్కి వెళ్తున్నాను కానీ మా వారితో కలిసి స్లోగా చేయిస్తున్నాను. పెద్ద ఎక్కువగా ఎక్సర్సైజెస్ ఏమీ చేయట్లేదు కదా, మేబీ అందుకో ఏమో. అయితే మరీ ఎక్కువేమీ లేదు, బార్డర్ లైన్ వరకు వచ్చింది. వాల్యూస్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. నాకు తెలిసి ఈసారి డాక్టరు హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ లేకపోతే వన్ ఫిఫ్టీ పవర్ ట్యాబ్లెట్స్ ఏమైనా ఇచ్చేస్తారేమో. రేపు నేను హాస్పిటల్కి వెళ్ళాక డాక్టర్ ఏమన్నారన్న చెప్తాను. ఇక్కడైతే మాత్రము థైరాయిడ్ వాల్యూస్, ఇక్కడ కొలెస్ట్రాల్ వాల్యూస్ అయితే యాడ్ చేస్తున్నానండి. సో ఇప్పుడు పిల్లలిద్దరిని తీసుకుని కరాటే దగ్గరికి అయితే వెళ్తాను.
కరాటే నుండి వచ్చిన తర్వాత షానుకైతే రూబిక్ క్యూబ్ క్లాస్ అయితే జరుగుతుందండి. మీ పిల్లలకి రూబిక్ క్యూబ్ కానీ అబాకస్, తెలుగు, మ్యాథ్స్ ఇలా ఏమన్నా నేర్పించాలి అని అనుకుంటే ఒకసారి ఈ టీచర్ని కాంటాక్ట్ అవ్వండి. టీచర్ నెంబర్ నేను స్క్రీన్ పైన అయితే ఇస్తున్నాను. షానుకి రూబిక్ క్యూబ్ చాలా లెవెల్స్ అయితే వచ్చేసిందండి. ఇంకొక వన్ ఆర్ టూ లెవెల్స్ నేర్చుకుంటే కంప్లీట్గా క్యూబ్ చేసేయగలుగుతుంది. ఇంకా నేనైతే మాత్రము డిన్నర్ అవి చేసేసామండి. డిన్నర్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే నేను పాలు అయితే కట్ చేసి స్టవ్ మీద పెడుతున్నాను. ఎందుకంటే పాలు నైట్ తోడేసేసుకుని పడుకుంటే రేపు ఆఫ్టర్నూన్ లంచ్లోకి పెరుగు అయితే ఉంటుంది కదా, అందుకనేసి ఇంకొన్ని పాలు అయితే కట్ చేసేసి దీన్ని అయితే స్టవ్ మీద పెడుతున్నాను. ఇంకా నేను పప్పు అవి నానబెట్టాను, ఇప్పుడు అవన్నిటిని రుబ్బుకోవాలి.
మాది డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. స్టవ్ మీద అయితే పాలు కట్ చేసేసి పెట్టేశాను. ఆ పాలు ఇప్పుడు తోడేస్తాను. తర్వాత అయితే డిన్నర్ తర్వాత వచ్చిన గిన్నెలు చాలా ఉన్నాయండి. ఇప్పుడైతే ఆ గిన్నెలన్నింటినీ తోమేస్తాను. గిన్నెలు తోమడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే పప్పు రుబ్బుకోవాలి. ఇడ్లీ పిండికి అయితే నానబెట్టేశాను అనమాట. సో క్విక్గా ఈ పనులు కంప్లీట్ చేసేసి పిల్లలకైతే హోంవర్క్ చేయించాలి.
డిన్నర్ తర్వాత చాలా గిన్నెలు అయితే అయిపోయాయండి. ఫస్ట్ అయితే నేను గ్రైండర్లో మినపప్పు వేసేసాను. ఈ మినపప్పు నలిగే లోపల మరో పక్కన గిన్నెలు కూడా క్లీన్ చేసేద్దాం అనేసి అనుకుంటున్నాను. యూట్యూబ్లో నేను యూట్యూబ్లో కాదు ఆహాలో నేను రజాకర్ మూవీ అయితే పెట్టుకున్నానండి. కాకపోతే ఒక పది పదిహేను నిమిషాలకు మించి చూడలేకపోయాను. ఎందుకంటే అన్ని ఫైటింగ్సే, ఒకరినొకరు కొట్టుకోవడం ఇలా ఉంది. నాకు మరీ అంత హింసని చూడడము అసలు మనసు ఏంటోలాగా అనిపోతుంది అనమాట. అందుకనేసి అది కట్టేసి మళ్ళీ చుండూరు పోలీస్ స్టేషన్ అంటే ఆ మూవీ అయితే పెట్టుకున్నాను. ఈ లోపల అసలు పిల్లలు ప్రశాంతంగా మూవీ చూడనిస్తారా ఏంటి, ఒకరికొకరు కేకలు వేసుకోవడం ఇలాగా సరిపోయింది. సో ఇంకా అది కూడా మధ్యలో అయితే ఆపేసాను అనమాట, పూర్తిగా చూడలేదు. ఇంకా గ్రైండర్ అయితే ఆన్ చేసేసానండి. ఇందాకనే నేను గిన్నెలు తోమేసుకున్నాను, వాటిని అయితే ఇంకా కడిగేసుకుంటున్నాను. సో ఒకేసారి రెండు పనులు పూర్తయిపోయాయి అనమాట నాకు. ఈ డైలీ వ్లాగింగ్ని ఇంకా ఎంతకాలం కంటిన్యూ చేయగలుగుతానో ఏంటో అనేసి ఒక్కొక్కసారి నాకే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్లా పడుతుందండి.
చూసే వాళ్ళకి రోజు చేసుకునే ఇంట్లో పనులే కదా అనుకుంటారు. కానీ రోజు చేసుకునే ఇంట్లో పనులు నార్మల్గా చేసుకుంటే ఒక అరగంటలో గంటలో అయిపోయేవి నాకు రెండు మూడు గంటలు అయితే పడుతుంది. అండ్ నాకు ప్రతిరోజు మార్నింగ్ లేసేటప్పుడు ఇంకొక అరగంట పడుకుంటే బాగుండు అని అనిపిస్తుందండి. కాకపోతే వీడియో షూటింగ్ చేయాలి కదా అనేసి ఒక అరగంట గంట ముందైతే లెగుస్తానమాట. నేను కొంచెం లేట్గా లేచినా నా పనుల్ని చాలా ఫాస్ట్గా పూర్తి చేసుకుని పిల్లల్ని స్కూల్కి పంపించగలనండి. నేను ఫాస్ట్గానే చేసేస్తాను పనులు. కాకపోతే వీడియో షూటింగ్ కోసము నాకు కొంచెం లేట్ అయిపోతుంది అనమాట పిల్లల్ని స్కూల్కి పంపడం అది అని. ఎందుకంటే ప్రతిదీ వీడియో తీస్తాను కదా. నాకు ప్రతిరోజు మార్నింగ్ బద్ధకంగా అనిపిస్తుంది, ఈరోజు వ్లాగ్ మానేద్దామా అని అనిపిస్తుంది అనమాట. కాకపోతే దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. ఈ ఇచ్చిన అవకాశాన్ని మనం బద్ధకంతో మానేస్తూ ఉంటే మనము లైఫ్లో ఎదగలేము అనేసి నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ఇలా పెడతానండి. అసలు ఒక్కొక్కసారి రోజు ఏం మాట్లాడాలి అన్నది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఈరోజు ఏ టాపిక్ మాట్లాడదాము, ట్వంటీ మినిట్స్ వ్లాగ్ని ఎలాగ ముందుకు తీసుకువెళ్ళాలి అనేసి ఆలోచిస్తూ ఉంటానన్నమాట. ఇంట్లో చేసుకునే పనులు తప్పించి నేను కొత్తగా ఏమీ చేయలేనండి. అంటే చాలామంది ప్రాంక్ వీడియోలు ట్రై చేయంటారు, లేకపోతే కామెడీ వీడియోలు ట్రై చేయండి అక్క అంటారు, ఫుడ్ ఛాలెంజెస్ చేయండి అక్క అంటారు. ఇవన్నీ నేను నాతో అయ్యేవైతేనే నేను చేయగలుగుతానండి. సో నేను ఇంట్లో ఉన్న ఈ పనుల్ని చేసుకుంటూనే నాకు తెలిసిన విషయాలనే షేర్ చేస్తాను. పడుకునే ముందు పాలు కూడా తోడవేసేసానండి. ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి టైం అయితే టెన్ ఓ క్లాక్ అయ్యింది. ఇంక నేను పడుకున్నాను. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. లైక్ చేసి కామెంట్ చేయండి.